Welcome back to Honey Talli channel. First time మా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఏంటి onion chopper పట్టుకొని వచ్చాను అనుకున్నారా? ఇది ఆల్రెడీ అందరి ఇంట్లో ఉండేదే, అందరూ యూజ్ చేసేదే మ్యాక్సిమం. అలాగే మా ఇంట్లో కూడా ఉంది. దీన్ని అయితే నేను ఏం చేశానంటే ఒకరోజు బలమంతా చూపించడంతో తెగిపోయింది. తెగిపోయిన తర్వాత నేను దాన్ని పక్కన పెట్టేశాను, యూజ్ చేయలేదు, ఇంకెందుకు పనికిరాదులే అని చెప్పి వదిలేశాను, పడేయకుండా ఉంచాను అంతే. అయితే ఏమైంది అంటే యూట్యూబ్లో ఒక వీడియో చూశాను నేను, ఇది ఎలా బాగు చేసుకోవాలి అని చెప్పి. అయితే సరే మనం కూడా ట్రై చేద్దామని వీడియో చూస్తూ నేను కూడా ట్రై చేశాను, నాకు సక్సెస్ అయింది. అవగానే నేను మళ్ళీ వీడియో తీయడం స్టార్ట్ చేశాను. ఈ వీడియో మీకు అదటి యూట్యూబ్లో పెడదాము తీసి అని చెప్పేసి, మీకు కూడా యూస్ అవుతుంది అని చెప్పి. ఇప్పుడు ఆ కప్పు ఉంది కదండి, ఆ కప్పు కొంచెం బలం ఉపయోగిస్తే చాలు, అది వచ్చేస్తుంది. అంత మెల్లిగా ఏం రాదు, కొంచెం బలము పెట్టాలి దాని మీద, కొంచెం గట్టిగా లాగితే అది వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత దాని లోపల ఏమైనా డస్ట్ ఉంటే అది క్లీన్ చేసేయండి. క్లీన్ చేసాక మ్యాక్సిమం డస్ట్ ఉంటుంది, ఎందుకంటే చాలా రోజుల నుంచి యూస్ చేస్తాం కాబట్టి అది మనం క్లీన్ చేయడానికి అవ్వదు కాబట్టి అది ఉంటే క్లీన్ చేసుకొని మిగతాది ఆ తాడు ఉంది కదండి, ఆ లోపల అది పని చేయడానికి తాడు యూస్ అవుతుంది కదా, ఆ తాడుని పక్కన పెట్టి లోపల చూసారా చిన్న స్క్రూలు ఉన్నాయి, అవి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాటి వల్లే ఇది పనిచేస్తుంది, అదే సపోర్టు. అవి కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి, ఎందుకంటే ఇలా లాగేటప్పుడు కంపల్సరీగా పోతాయి. గట్టిగా మనం బలం చూపిస్తాం కదా ఓపెన్ చేసేటప్పుడు, దానివల్ల పోతాయి. అది కొంచెం జాగ్రత్తగా రెండు పక్కన పెట్టుకుంటే చాలు. నెక్స్ట్ ఏమొచ్చి తాడు ఉంది కదండి, తాడు మనం తెగిపోయేటప్పుడు ఏమొచ్చి ఏమవుతుందంటే ఎలాస్టిక్ అంతా దగ్గరికి కూడిపోద్ది. ఇప్పుడు అది కొంచెం జాగ్రత్తగా లాక్కొని ఒక దగ్గర అంటే ఈవెన్గా లాగితే చాలు. ఈవెన్గా లాగిన తర్వాత అది స్ట్రైట్గా పెట్టుకోవాలి. స్ట్రైట్గా పెట్టుకుని ఈవెన్గా లాగితే సరిపోద్ది. అది కొంచెం గట్టిగా లాగండి, వచ్చేస్తుంది. రాదని మాత్రం కట్ చేసేయకండి, కట్ చేసేస్తే మళ్ళీ ప్రాబ్లం, అది ఆ తాడు ఉండాలి. అయితే చూడండి నేను చివరి వరకు లాగేశాను. లాగేసి లాస్ట్ ఇంక చిన్న థ్రెడ్ ఉండిపోయింది, ఆ థ్రెడ్ అలా కట్ చేసాను. కట్ చేసిన తర్వాత అదే చూసారా, ఆ థ్రెడ్ని కట్ చేసాను. కట్ చేసాక నేను ఎక్స్ట్రా ఒక 2 ఇంచెస్ ఏమొచ్చి తాడు తీసుకున్నాను. ఆ తాడుని ఏమొచ్చి అంటే అంత పెద్ద తాడు తీసుకున్నాను కానీ అంత పెద్దది పనికి రాలేదు నాకు. చిన్న తాడు మాత్రమే యూస్ అయింది, ఒక 2 ఇంచెస్ అలా యూస్ అయింది అంతే. నేను అలా నాకైతే అలా ముడేయడం వచ్చు, నేను అందుకే అలా ముడేసాను. ఎందుకంటే ఆ హోల్లో కూడా దూరాలి, ఆ హోల్ చిన్నది, మనం పెట్టే ముడి పెద్దదయిందనుకోండి ఇంకా మనం చేసి ప్రయత్నం అంటే చేసి వేస్టే, ప్రయత్నం చేసి వేస్టే కదా. అందుకని చెప్పి కొంచెం చిన్నగా చూసుకోండి. నేనైతే ఫస్ట్ టైం ముడేసినప్పుడు ఊడిపోయింది. నెక్స్ట్ టైం ముడేసిన మళ్ళీ నేను అది ఇప్పి మళ్ళీ నేను నెక్స్ట్ టైం కొంచెం గట్టిగా ముడేసి.
ఆ చివర్లు ఏవైతే ఉన్నాయో చివర్లు నేను కట్ చేశానండి. కట్ చేసి ఫస్ట్ టైం ఏం చేశానంటే నేను హోల్లోకి పెట్టుకుంటా. ఆ క్యాప్ హోల్ ఉంటుంది కదండి బయటకు వచ్చేది, ఆ హోల్లో పెట్టుకుంటా నార్మల్గా నేను ఫిక్స్ చేసాను. ఫిక్స్ చేసిన తర్వాత చూస్తే అబ్బా క్యాప్ హోల్లో పెట్టలేదే అని చెప్పి మళ్ళీ విప్పి మళ్ళీ నేను ట్రై చేశాను. ఈ వీల్ ఉంది కదండి, ఫస్ట్ ఈ వీల్ ఏం చేయాలంటే మనం చెక్ చేసుకోవాలి ఎట్నుంచి అది మూవ్ అవుతుందని చెప్పి. ఇప్పుడు రైట్ సైడ్ నుంచి మూవ్ అవుతుందా లెఫ్ట్ సైడ్ నుంచి మూవ్ అవుతుందా చూసుకోవాలి. నేనైతే ఫస్ట్ రాంగే పెట్టాను. రాంగ్ పెట్టి నేను అడ్జస్ట్మెంట్ చూసుకుంటున్నాను, ఎటు సైడ్ పెడితే బాగుంటుంది, ఎటు సైడ్ పెడితే కరెక్ట్గా ఉంటుంది అని చెప్పేసి నేను అడ్జస్ట్మెంట్ చూసుకొని అప్పుడు చూడండి అలా టెస్ట్ చేస్తున్నాను. చాలా సింపులే, అంత కష్టమేం కాదు. మనం ఇంట్లోనే ఏమీ యూస్ లేదు, ఒక చిన్న దారం, ఒక థ్రెడ్ ఉంటే చాలు, ఒక చిన్న తాడు లాంటిది ఉంటే చాలు, మనం చక్కగా ఇది మళ్ళీ మళ్ళీ యూస్ చేసుకోవడానికి పనికొస్తుంది. ఒక్కసారి ట్రై చేశారనుకోండి మీకే అర్థమవుతుంది ఎంత సింపుల్ అనేది. అయితే నేను నెక్స్ట్ ఏం చేశాను చెప్పాను కదా, నేను ఆల్రెడీ ఆ హోల్లో పెట్టకుండా అలా ట్రై చేశానని. తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఆ హోల్లో పెట్టి ఇప్పుడు మనం ముడేసాం కదండి, ఆ ముడి ఆ హోల్లోకి వెళ్తుందో లేదో చూసుకోవాలి. వేసుకోవచ్చు, వెళ్ళకపోతే ఇంకా కొంచెం చిన్న ముడి వేసుకోవడానికి ట్రై చేయాలి. చూడండి ఎలా వర్క్ అవుతుందో ఇప్పుడు. ఇలాగే మనం ఆనియన్స్ కట్ చేసినప్పుడు అందులో వేసి అప్పుడు ఇలాగే అది పనిచేస్తూ ఉంటుంది. కిందన్న వీల్ ఉంటుంది కదా, ఆ వీల్ని అలాగే తిప్పుతుంది. నెక్స్ట్ ఈ హ్యాండిల్కి కూడా మనం ఏం చేయాలంటే అదే థ్రెడ్ని ముడివేసుకోవాలి, సేమ్ థ్రెడ్నే. ఇది కూడా మనం పోయేటప్పుడు కొంచెం గట్టిగా లాగుంటే ఆ థ్రెడ్ ఏమో వెనక్కి వెళ్ళిపోద్ది. సేమ్ ఆ ఎలాస్టిక్ని కూడా ఒక దగ్గరికి అంటే ఈవెన్గా తీసుకొచ్చిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి అంటే ఆ తాడుని, ముందు తాడు ఉంది కదా, ఆ తాడుని దీనికి ముడేయాలి. మనం ముందుది ఎలా అంటే ఇది తెగిపోక ముందు ఎంత అయితే హైట్లో ఉందో ఆ హైట్లోనే మనం ఇది ముడేసుకోవాలి.
ఇది కంపల్సరీగా యూస్ఫుల్ అవుతుంది, మీరు ట్రై చేయండి.
ఇంకా ఎక్కువ ముడేసుకుంటే అది స్ట్రెచబుల్ అవ్వదు, వెళ్ళదు, అది వెళ్ళదు.
ఇది అంత కష్టం కూడా ఏం కాదు, నేను ట్రై చేశాను కాబట్టి చెప్తున్నాను.
అంటే వీల్ ఉంది కదా, వీల్కి దగ్గరికి వెళ్ళదు, తిరగదు కూడా.
నేనే ట్రై చేసినంటే కంపల్సరీగా అందరూ ట్రై చేసేస్తారు, ఎందుకంటే నాకు అంతలా ఏం రాదు కాబట్టి.
ఇందులో ఏది కొంచెం తప్పుగా బిగించినా సరే అది పనిచేయదు, ఎక్కడికి పని చేయకుండా ఉండిపోద్ది, టైట్ అయిపోద్ది.
ఓ దాదా రావాలా సింపులే, ట్రై చేయండి, కంపల్సరీగా వర్క్ అవుతుంది మీకు.
ఎందుకు పనిచేయదు, వేస్ట్ అయిపోద్ది.
ఒక వీడియో పెట్టడానికి కూడా ఇంకా నెక్స్ట్ టైం వచ్చి నాకు అసలు అవ్వట్లేదు.
మనం ఎంతసేపు ఎంత ప్రయాసపడి చేసిందంతా టైం వేస్ట్ అయిపోద్ది.
ఇలా ఈ యువతలు కూడా ముడి వేసుకున్న తర్వాత నాకు ఆ తాడు పెద్దది అనిపించింది.
అందుకే కొంచెం జాగ్రత్తగా అంటే ఎక్కువ తాడు తీసుకోకుండా కట్ చేసి బిగిస్తే చాలు.
పెద్ద మళ్ళీ నేను మళ్ళీ ఏం చేశానంటే విప్పి నేను మళ్ళీ కొంచెం టైట్గా ముడేసుకున్నాను. అంత అవసరం లేదు అని చెప్పేసి తాడు కూడా నేను అంత కట్ చేసేసాను.
చూడండి నేను ఒకటికి 2 సార్లు విప్పి మరీ చూస్తున్నాను అది అవుతుందో లేదా.
నేను తీసుకున్న తాడులో సగం కూడా ఉంచుకోలేదు, మొత్తం అంతా కట్ చేసేసాను.
మనం ఒక్కసారి లాగ్గానే ఊడిపోయింది అనుకోండి వేస్టే కదా, అందుకని
కట్ చేసేసి మళ్ళీ నార్మల్గా నాకు అంటే ఒక 2 ఇంచెస్
సేమ్ హ్యాండిల్కి కూడా అలాగే ముళ్ళేసుకొని ఆ రెండు చివర్లు కట్ చేసేసి ఇది కూడా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు రెడీ చేసింది కూడా నేను తప్పు రెడీ చేశాను, ఎందుకంటే ఆ పై ఉన్న హోల్లో కూడా పెట్టాలి. నేను అది మర్చిపోయి నేను <laughs> ముడేసేసాను. తర్వాత మళ్ళీ లేదనుకుంటాను, కరెక్టే కావాలా, కరెక్టే బిగించాను, నేనే మర్చిపోయాను. ఫస్ట్ మిస్టేక్ చేశాను కదా, అదే గుర్తొచ్చింది. చూడండి, ఈ హోల్ని ఇది నేను ఇంకా కొంచెం ఎక్స్ట్రా తాడు తీసుకొని అది లోపలే ఉండిపోయేలాగా చేశాను. యువతలది మాత్రం అది కొంచెం ఇబ్బందిగా ఉంది. అది కూడా నేను కొంచెం లూజ్ చేస్తాను, ఇంకా చివరికి ముడేస్తాను హ్యాండిల్ దగ్గరికి ఉండేలాగా. హ్యాండిల్ దగ్గరికి ఉండేలాగా అయితే మరి అప్పుడు అది ఓపెన్ అవ్వదు కదా, బాగానే ఉంటుంది కదా, అందుకని. ఇప్పుడు ఇది కరెక్ట్ టైము, ఎందుకంటే ఈ వీల్స్ ఉన్నాయి కదండి చిన్నవి, ఈ ఊసలో నట్స్ ఏదో ఒకటి ఇవి ఉన్నాయి కదా, వీటిని కరెక్ట్గా ఫిక్స్ చేయాలి. ఆ పైన వాటి మీద చిన్న కొమ్ముల్లా ఉన్నాయి కదా, ఆ కొమ్ములు కింద వైపు ఉండాలి, పై వైపు కాదు. నేను అదే ఒక్కొక్కటి చెక్ చేసుకోవడానికి అలా టైం పట్టింది నాకు. ఆ కొమ్ములు అనేవి కింద వైపు, అదిగో చూడండి, అలా కింద వైపు ఉండాలి, పై వైపు కాదు. కింద వైపు ఉంటే అది అప్పుడు అది కరెక్ట్గా ఫిక్స్ అయినట్టు. ఒకటి ఆపోజిట్ వేరియేషన్లో దాన్ని ఫిక్స్ చేయాలి, ఒకటి అటు ఒకటి ఇటు అలా ఫిక్స్ చేయాలి, అప్పుడే ఇది వర్క్ అవుతుంది. రెండు ఒకవైపు చేసినా వేస్టే. చూడండి, పైన ఉన్న క్యాప్ బిగించి దాని లోపల ఇంకో క్యాప్ ఉంది కదా, ఇది లాస్ట్ క్యాప్, ఇది కొంచెం గట్టిగా ఫిక్స్ చేసుకుంటే సరిపోద్ది. ఇంకా అగోండి కరెక్ట్గా వచ్చింది తాడు కూడానా. నేను ఇంకా గట్టిగా అది ఫిక్స్ చేసిన తర్వాత గట్టిగా ఇలా అనేసి లాగితే కొంచెం ఇబ్బందిగా ఉన్నా సరే నేను మళ్ళీ తీసి నేను మళ్ళీ వెంటనే కొంచెం తాడు ఉంది కదా, ఆ తాడుని కొంచెం టైట్గా బిగించుకున్నాను. అయితే ఇప్పుడు అయింది కదా, దీన్ని ఏమొచ్చి మళ్ళీ నేను విప్పుకున్నాను, ఎందుకంటే నాకు తాడు పెద్దదైపోయింది. పెద్దదైపోవడంతో నేను మళ్ళీ విప్పి హ్యాండిల్ కట్ చేసి, హ్యాండిల్ కట్ చేసిన తర్వాత హ్యాండిల్ దగ్గర ఇంకా కొంచెం తాడు కట్ చేసి మళ్ళీ కొంచెం ఇప్పుడు కరెక్ట్గా ఫిక్స్ చేసుకున్నాను. అయిపోయింది. అయిపోయిన తర్వాత కొంచెం హ్యాండిల్ దగ్గర కొంచెం కొంచెం గట్టిగా బిగించుకున్నాను. ఇప్పుడు కరెక్ట్గా ఫిక్స్ అయిపోయింది, ఏ ప్రాబ్లం లేకుండా. నేను చూడండి ఇప్పుడు కరెక్ట్గా ఫిక్స్ అయిపోతుంది. అందులోకి పాతది ఎలా ఉందో మనం యూస్ చేసినప్పుడు అలా వచ్చేసింది. చూసారా ఎంత కరెక్ట్గా వర్క్ అయిందో. నేను ఆల్రెడీ మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ క్యాప్ పెట్టిన తర్వాత ఎలాగా అంటే పాతగా మనం ఎలా చేసుకుంటే ఎలాగవుతుందో అలాగా చూసారా. ఇప్పుడు కరెక్ట్గా వర్క్ అయింది కదా. మనకి అలా ముందు కూడా మనం వదిలితే అది లోపలికి వెళ్ళిపోయేది తాడు, సేమ్ యాస్టీజ్ ఆ తాడు ఇప్పుడు కూడా మనం చేసుకునేది ఇలాగే అయిపోయింది. ఇప్పుడు కరెక్ట్గా వర్క్ అయింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.